నమస్తే అందరికీ. ఇవాళ అయితే మనమైతే bagara rice with chicken curry అయితే చేస్తున్నాం. సో దానికి ఐటమ్స్ ఆనియన్స్, మిర్చి, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, చికెన్, గరం మసాలా, నెక్స్ట్ మన ధనియాల పొడి, జీలకర్ర, నెక్స్ట్ మళ్ళీ మనం వాడేది ఏమంటారు కుడకలు. ఏదైనా పేస్ట్ చేసుకోవాలనుకో మా అమ్మ అయితే సపరేట్గా కుడకలు, జీడిపప్పు ఇంకా ధనియాలు వేసి పేస్ట్ కొట్టి అది వేస్తుంది లాస్ట్లో, అది బాగుంటుంది. ముందుగా అయితే బగారా రైస్ ప్రిపరేషన్.
పచ్చిమిర్చి, ఆ?
పుదీనా, రెండు లవంగాలు.
ఆ, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు,
ఎన్ని ఎన్ని గ్లాసులు వేసినావు బియ్యం?
రెండు గ్లాసులున్నర, నాలుగు గ్లాసులు నీళ్ళు.
కల్లుప్పు వేసింది మా మమ్మీ.
మెల్లగా చేయి కాల్చుకున్నాను.
మనం నీళ్ళు మసిలినాయి కదా, అంత మసాలా వేసి మసిలిన నీళ్ళల్లో మంచిగా మనం బగారా రైస్ వేయనికే మనం నానబెట్టుకున్న నీ బియ్యం వేసేసినాం అనుకో మసిలిన నీళ్ళల్లో తొందరగా ఉడికిపోతుంది అనమాట. చికెన్ కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకోండి. కిలో చికెన్ కాబట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ అనమాట. దాంతో పావులు మూడు పావులు ఆయిల్ వేసిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ నాలుగు ఆనియన్స్ పెద్ద పెద్ద కట్ చేసినాం. సో ఆ నాలుగు ఆనియన్స్ వేసేసేయండి. నాలుగు ఆనియన్స్ వేసిన వెంటనే కొన్ని మిర్చీలు తీసుకొని దాన్ని మధ్యలో కట్ చేయండి. చీలికలు అంటారు, లేకపోతే మా సగం సగం కట్ చేయండి. సగం చీలికలు సగం అవి వేసేసినాం. దాని తర్వాత పుదీనా కూడా వేసేయండి. పుదీనా ఎట్లా అంటే అట్లా మా మమ్మీ రఫ్ రఫ్గా కట్ చేసేసి చాకుతో కట్ చేసేస్తుంది, ఎక్స్పీరియన్స్డ్ కదా. అట్లా వేసేసి మంచిగా దాన్ని కలిపేసేయండి. ఇక నెక్స్ట్ కలిపేసి మనం సైడ్ చూసుకుంటే మన బగారా రైస్ కూడా అయిపోవడానికి వచ్చింది. లైట్గా ఇంకా ఉడికింది. ఇక ఉమ్మగిలితే అయిపోతుంది, మస్తు ఉంటుంది. ఇక బగారా రైస్ అయిపోతుంది ఉమ్మగిలి వేస్తే.
సాల్ట్ దొడ్డు సాల్ట్.
దాని తర్వాత మనం ఇక్కడ సైడ్కి పెట్టుకున్న చికెన్లో సాల్ట్ వేసేసేయండి. కొంచెం కల్లుప్పు వేస్తుంది మా మమ్మీ, సాల్ట్ ఎక్కువ వాడది. మన పక్కకు పెట్టుకున్న బిర్యానీ అది బగారా అన్నంని మనం ఏమంటారు ఉమ్మగిల పెట్టినాం అనమాట. జీలకర్ర వేస్తుంది మా మమ్మీ. కొన్ని జీలకర్ర వేసేసి మంచిగా జీలకర్ర వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం.
టమాటా ఉంది ఒక మూడు.
మనం చికెన్ చేస్తున్నాం కాబట్టి ఒక ముద్ద అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఆ ముద్ద ఒక మూడు స్పూన్లు ఉంటుంది. సో మూడు స్పూన్లు లేకపోతే రెండున్నర స్పూన్లు ఉంటుంది. దాని తర్వాత మంచిగా కలిపేసేయండి నీట్గా. అది కలిపిన వెంటనే మనం మసాలాలు వేసుకోండి. ఫస్ట్ ధనియాల పొడి వేసేసింది మా మమ్మీ. ధనియాల పొడి ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి, పెద్ద పెద్ద స్పూన్లు రెండు స్పూన్ల ధనియాల పొడి. దాని తర్వాత అంటే అందాజుగా వేస్తుంది, కప్తో వేస్తుంది మా మమ్మీ తెలిసింది, కానీ రెండు స్పూన్లు. దాని తర్వాత మనం ఏమంటే వేస్తామంటే గరం మసాలా వేసేయండి. గరం మసాలా స్పూన్తో ఇప్పుడు చూపిస్తుంది కదా, అట్లా రెండు స్పూన్లు గరం మసాలా వేసేసేయండి. గరం మసాలా వేసేసి నీట్గా కలిపేసేయండి. కలిపేసి లాస్ట్ మళ్ళీ దాంట్లో పసుపు వేసేయండి. ఇది మంచిగా కొద్దిగా వేగిన వెంటనే మనం పసుపు వేసేయండి. ఒక స్పూన్ పసుపు వేసి ఆ పసుపు మంచిగా వేసిన పసుపుని కొద్దిగా అటు ఇటు తిప్పుర్రి. ఆ పసుపు వేగుతుంది, కొద్దిగా కలిసిపోతుంది ఆయిల్లో. అదంతా పచ్చి పచ్చిగా ఉండకుండా వేగిన వెంటనే మనం టమాటాలు కట్ చేసుకొని కొంచెం పుల్ల పుల్లగా ఉన్న చికెన్ టమాటాలు కట్ చేసుకొని టమాటాలు కూడా వేసుకొని మా ఒక టమాటా వేసినాం అంతే. ఒక టమాటా పెరుగు కూడా వేస్తాం నెక్స్ట్, అందుకే ఒక టమాటా వేసేసింది. ఒక టమాటా వేసేసి నీట్గా కలిపేసేసేయండి. నీట్గా కలిపేసేసి దాని లోపల మనం ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం ఎన్ని మీకు ఎంత అయితే అంత. మేమైతే రెండు స్పూన్ల కారం వేసేసింది మమ్మీ.
నెక్స్ట్ రెండు స్పూన్ల కారం వేసేసి కారం మంచిగా కలిపేటట్టు చేసేయండి. నీట్గా కలిపేసేయండి. కారం కూడా దాంట్లో కలిసిపోవాలి. కర్రీ లెక్క గ్రేవీ లెక్క అయిందనుకో, దాని తర్వాత
తీయ కారం ముందుగా
ఏం
మనం ముఖ్యం కొంచెం వేసింది కారం సరిపోదనేమో. సో ఆ కారంని కలిపేసి నెక్స్ట్ దాని లోపల మనం చికెన్ వేసేసుకోవాలి.
మరిగింది
చికెన్ వేసేసుకొని
కలుపుతున్నాలే.
చికెన్ వేసేసి మంచిగా నీట్గా అన్ని ముక్కలకి అన్నింటి మసాలా మనం ఇప్పుడు గ్రేవీ లెక్క తయారు చేసినాం కదా, ఆ గ్రేవీ అన్ని ముక్కలకి పట్టేటట్టు నీట్గా కలిపేసేయండి. కలుపుకుంటే మంచిగా మన గ్రేవీ కరెక్ట్గా థిక్ అయితే అన్ని ముక్కలు టేస్ట్ మస్తు అవుతాయి.
రైస్ అయిపోయింది, బంద్ చేసేసినాం.
ఇప్పుడు ఏమో మన చికెన్లో పెరుగు వేసేద్దాం. చికెన్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది కదా, ఇప్పుడు దాంట్లో పెరుగు వేసేయండి. పెరుగు మా అమ్మ ఒక ఐదు స్పూన్లు ఆరు స్పూన్లు వేస్తుంది, బాగానే వేస్తుంది పెరుగు. మనం ఎక్కువ ఏం వేయలే, వాటర్ వేయలే, చిక్కు టమాటా కూడా ఒకటి వేసాం కాబట్టి పెరుగు వేసేసేయండి. కొద్దిగా థిక్ గ్రేవీ అవుతుంది. సో పెరుగు వేసేసి నీట్గా కలిపేసేయండి. కలిపేసి మంచిగా మన అంతా పెరుగు డిజాల్వ్ అయ్యేలోపు అందులో డిజాల్వ్ అయ్యేటట్టు కలిపేసేసి దానిపైన ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేయండి. మూత పెట్టేసి నెక్స్ట్ మనం ఏంటంటే ఒక పేస్ట్ వేయాలి లాస్ట్లో మస్తు టేస్ట్ రావడానికి. సో ఆ పేస్ట్ ఏంది, నువ్వులు, కుడకలు, జీడిపప్పు మూడింటిని మిక్సీ కొట్టేసి ఆ పేస్ట్ అందులో వేసేసేయాలి చికెన్లో. అప్పుడు టేస్ట్ మస్తు ఉంటుంది చికెన్ కర్రీ.
నువ్వులు కొబ్బరి
అంటే ఈ చికెన్ కర్రీ థిక్ ఫ్లే థిక్ అవుతుంది, గ్రేవీ కూడా అట్లనే టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇది వేసేసి నీట్గా కలిపేసేసి, కలిపేసినాక చికెన్ కర్రీ మంచిగా కొద్దిగా ఇంకా అయిపోయినట్టే, మ్యాక్సిమం అయిపోయినట్టే ఆ మసాలా వేసినామంటే.
ఇప్పుడు బంద్ చేయి.
సో అయిపోయినట్టే.
ఇంతసేపు పెట్టాలి అది సిమ్లో పెట్టాలి.
కానీ ఇక కొంచెంసేపు కలిపి దాన్ని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల నుంచి ఆయిల్ పైనకి వచ్చింది అనుకో, అప్పుడు ఎట్ లాస్ట్ మన చికెన్ కర్రీ రెడీ అనమాట. సో ఇప్పుడు చూడండి ఆయిల్ పైనకి వచ్చేసింది కదా, బంద్, కర్రీ రెడీ. నెక్స్ట్ మనం రైస్ తీసుకోవాలి. రైస్ ఒక కొంచెం వేసేసుకొని రైస్ నీట్గా దాని లోపల మళ్ళీ మనం చికెన్ వేసేసుకున్నాం అనుకోండి, చికెన్ ఇప్పుడు ఒక రెండు మూడు ముక్కలు వేసేసుకొని దాని లోపలనే అట్లనే గ్రేవీ కూడా వేసేసుకొని నీట్గా ముక్కలు వేసుకొని గ్రేవీ వేసుకొని బగారా గరం గరం ఉంది కదా బగారా రైస్, ఆ గరం గరం బగారా రైస్ నీట్గా కలుపుకొని తిన్నాం అనుకోండి, అది అదుర్స్ అనమాట. సో ఇట్లా కలిపేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట గ్రేవీ అయితే, కర్రీ బగారా రైస్.
బా మస్తు ఉంది బగారా అయితే.